6th class పాఠము మరియు రచయితలు నేర్చుకుందాం. అమ్మఒడి. అమ్మఒడి అంటే ఏవి. అమ్మఒడి ఏవి కనిపిస్తుంది కదా, Amma Vodi BV Narasimha Rao. BV AV BV Amma Vodi BV Narasimha Rao. తృప్తి. తృప్తి ఎప్పుడు కలుగుతుంది? సత్యం మాట్లాడినప్పుడు, మంచి పనులు చేసినప్పుడు కలుగుతుంది. సత్యం శంకర మంచి. మనకు తృప్తి ఎప్పుడు కలుగుతుంది? సత్యం మాట్లాడినప్పుడు, మంచి పనులు చేసినప్పుడు. అలా గుర్తుపెట్టుకుందాం. మా కొద్దీ తెల్లదొరతనం. తెల్లదొరతనం గరిమెళ్ళ, గరిమెళ్ళ సత్యనారాయణ. తెల్లదొర గరిమెళ్ళ, తెల్లదొరతనం గరిమెళ్ళ సత్యనారాయణ. సమయస్ఫూర్తి కందుకూరి సమయస్ఫూర్తి అని గుర్తుపెట్టుకుందాం. కందుకూరి సమయస్ఫూర్తి. మన మహనీయులు, ఇవి రచయితల బృందం. సుభాషితాలు, శతక కవులు. మమకారం. మమకారం మనకి ఎవరి మీద మమకారం అంటే దేవపుత్రుల మీద ఎక్కువ మమకారం ఉంటుంది. దేవపుత్రుల మీద ఎక్కువ మమకారం ఉంటుంది. దేవత మీద మమకారం ఉంటుంది, దేవపుత్రుల మీద మమకారం ఉంటుంది. భాషాభిరుచి ఇదొక కథ. మేలుకొలువు, మేలుకొలుపు ధర్మాన్ని మేలుకొల్పాలి. ధర్మం ఎక్కడ చూసినా ఉండడం లేదు, ధర్మాన్ని మేల్కొల్పాలి. ధర్మ నిర్ణయం ఇది సేకరణ కథ. ధర్మ నిర్ణయం అనేది స్థల పురాణం, చారిత్రక కథ, ఇది సేకరణ. త్రిజట స్వప్నం. త్రిజట స్వప్నం మొల్లకు స్వప్నం వచ్చిందంట. ఏమని? మూడు జడలు వేసుకున్నట్లు. త్రిజట స్వప్నం మొల్లకు కలొచ్చింది. ఏమని? మూడు జడలు, త్రిజట స్వప్నం వేసుకున్నట్టు. ఇది సహానుభూతి పద్యం త్రిజట స్వప్నం అని. ఇంకా డూడు బసవన్న. డూడు బసవన్న రావూరి భరద్వాజ. ఇంకా డూడు బసవన్న రావూరి భరద్వాజ, డాక్టర్ రావూరి భరద్వాజ. డూడు బసవన్న రావూరి, డాక్టర్ రావూరి భరద్వాజ, అలా గుర్తుపెట్టుకోండి. ఎంత మంచి వారమ్మ. ఎంత మంచి వారమ్మ. మనము పిల్లలకి భోజనం తినిపించేటప్పుడు మంచిదానివి కదా, వెన్నెలను చూపిస్తూ తినిపిస్తాం. మంచిదానివి కదమ్మా, ఈ ఒక్క ముద్ద తినమ్మా అని చెప్పేసి వెన్నెలను చూపిస్తూ మంచిదానివి కదమ్మా, ఎంత మంచిదానివి కదమ్మా, వెన్నెల కంటి రాఘవయ్య, ఇట్లా గుర్తుపెట్టుకుందాం.
అమ్మఒడి ఏవి బివి. మాకొద్దీ తెల్లదొరతనం గరిమెళ్ళ. తృప్తి, తృప్తి ఎప్పుడు కలుగుతుంది? సత్యం శంకరమంచి. సత్యము మంచి పనులు చేసినప్పుడు. సమయస్ఫూర్తి ఎవరి సమయస్ఫూర్తి? కందుకూరి సమయస్ఫూర్తి. మన మహనీయులు రచయితల బృందం, సుభాషితులు, శతక కవులు. మమకారం ఎవరి మీద మమకారం ఉంటుంది? దైవం మీద, దేవపుత్రుల మీద మమకారం ఉంటుంది. మేలుకొలుపు, ధర్మాన్ని మేలుకొలుపు అని గుర్తుపెట్టుకున్నాం. ధర్మ నిర్ణయం ఇది సేకరణ. త్రిజట స్వప్నం, మొల్లకు మూడు జడలు వేసుకున్నట్టు స్వప్నం వచ్చింది, త్రిజట స్వప్నం. డూడు బసవన్న, డాక్టర్ భరద్వాజ. రావూరి భరద్వాజ, డాక్టర్ రావూరి భరద్వాజ. ఎంత మంచి వారమ్మ వెన్నెలకంటి రాఘవయ్య.